Isaiah sixty one verse three చూస్తే it is a wonderful promise. మనం అనేక సార్లు చెప్పుకుంటూ ఉంటాం, దేవుడు మనకిచ్చిన వాగ్దానం అది. ఏంటది?
సీయోనులో దుఃఖించు వారికిని ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకును బూడిదకు ప్రతిగా
దుఃఖించు వారికి బూడిదకి ప్రతిగా పూదండను, దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలాన్ని,
పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
ఆ ఆ ఆ మనం చూస్తున్నాము, దేవుడు ఆయన ఒకరిని రిస్టోర్ చేసేటప్పుడు ఆయన ఏం చేస్తాడంట, నీ స్థితిని మారుస్తున్నాడు అన్నది తెలియజేయబడుతుంది. He's gonna change your situation. ఇక్కడ ఉన్న మిమ్మల్ని అడుగుతున్నా అంటే, మీ జీవితంలో మీ స్థితి ఎప్పుడన్నా మారిందా? ఈ సంవత్సరం మీ స్థితి ఏమైనా మారిందా? ఈ నెల మీ స్థితి ఏమైనా మారిందా? ఎంతమంది చెప్పగలుగుతారు? చేతులు ఎత్తండి చూద్దాం. Wow, there are few. What about others? అంటే మనం పరీక్షించుకోవాల్సింది ఏంటంటే, మనం ఆ క్రషింగ్ సీజన్లో నిలబడలేదేమో. దేవుడు చేయక కాదు, నేను అదే చెప్పేది అదే. మీరు కానీ నా స్థితి ముందుగానే ఇంకా ఫార్ మోర్ వర్స్ట్ అయిందంటే, then maybe you have escape that crushing process. You have to stay in the season of crushing. Stay in the season of crushing. ఇక్కడ ఏమంటున్నాడు? బూడిదకి ప్రతిగా,
పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును,
దుఃఖముకి ప్రతిగా ఆనంద తైలాన్ని, అదే సమయంలో
భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును.
ఆ స్తుతి. అంటే ఈ ఈ మూడు చూస్తే బూడిదకి ప్రతిగా పూ పూదండ. He saying I I give you honour, I give you glory. అంటే నీ అవుట్వర్డ్ లైఫ్ని మారుస్తా, నీ అవుట్వర్డ్, not just inward. పూదండ లోపటగా, పూదండ ఎవరికైనా లోపటికేస్తామా? నీ మనసులో పూదండ వేసానని చెప్తా? You showed as an honour. God is saying I will honour because of all your cry, for all your loss, for all your pain, for all your crushing season, I will honour you. నీకు పూదండనేస్తాను. నెక్స్ట్ ఏమంటున్నాడు చూడండి అక్కడ, దుఃఖం.
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును.
దుఃఖం లోపల ఉంటుంది కానీ ఆనందం బయట ఉంటుంది, అంతే కదా. దుఃఖం నొప్పి ఉందంటే ఏడుస్తావులే, బాగానే ఉంది, కానీ ఎంత నొప్పి అనేది చెప్పగలవు బయట ఏడుపులో? కొన్నిసార్లు నీళ్ళు కారిపోతున్నాడు అది కంట్లో నొప్పికి, కానీ ఆ నొప్పి ఎంత అని బయట మెజర్లో చెప్పగలవా? మెజర్ ఆఫ్ టెన్ ఎంత అని అడుగుతాడు doctor. Ten out of ten అని వస్తావు, కానీ ఆ టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఎట్లా ఉంటుందో చూపించగలవా? You can't. Until you experience you can't tell. So the same way దేవుడు అంటున్నాడు, బయట నీకు ఉంది కానీ నీకేం కలిగిస్తాను అంటున్నాడు, ఆనంద తైలము. తైలం ఎక్కడ వస్తుంది? బయట లోపట. Which means your life is gonna be joyful. Joy అనేది లోపట పెట్టేది కాదు, because any time your joy you enjoy.
అర్థమవుతుందా? Any time you're joyful you will enjoy. మంచి మూడ్లో ఉన్నాడు తలుపు వేసుకుని ఏడుచుకుంటూ కూర్చుంటాడా? Not possible. Whenever your joy అనుకుంటానంటే భర్త మంచి మూడ్లో ఉంటే, జాయ్ఫుల్గా ఉంటే భార్యకి ఆ రోజు పండగ. భార్య ఆ రోజు ఏమన్నా అడగచ్చంట, ఏమడిగినా రైట్, ఎందుకంటే ఆయన జాయ్లో ఉన్నాడు. No no I'm not losing my joy, anything is fine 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 చూసుకుందాం. అందుకని అంటారు టైమింగ్ చూసి కొట్టాలని. But then but then without joy, a man who is a sad person inside, భార్య మంచి చేస్తాను కూడా నో అంటాడు, ప్లెజర్ కూడా నో అంటాడు. It's because he is in pain. So here is it God is saying, I will change your situation, I will change your life, I will change the way you live. నువ్వు జీవించే విధానాన్ని నేను మారుస్తాను. నెక్స్ట్ ఏమంటాడు చూడండి, ద గార్మెంట్ ఆఫ్ ప్రైజ్, స్తుతి వస్త్రము.
భారభరి
దేనికి? భారభరితమైన ఆత్మకి. భారభరితమైన లాప్ లాప్ ఉంది నీకు, కానీ దేవుడు ఏమంటే గార్మెంట్ ఆఫ్ ప్రైజ్. ప్రైజ్ అనేది ఎప్పుడైనా సరే నోటితో. It is outward thing, it is your mouth that expresses, your mouth that praise.